బెట్టింగ్ ప్రమోషన్లపై పంజగుట్ట పోలీసుల విచారణ ప్రారంభమైంది. 11 మందికి నోటీసులు జారీ చేశారు పోలీసులు. యాంకర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ని త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇమ్రాన్ వీడియోలు కూడా చాలా జుగుప్సాకరంగా ఉన్నాయంటున్నారు పోలీసులు. సమాజాన్ని పక్కదోవ పట్టించే వీడియోలతో పాటుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తూ పలువురి ఆత్మహత్యలకి కారకుడయ్యాడన్న ఆరోపణలున్నాయి. అంతేకాదు, విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, హర్ష సాయి, టేస్టీ తేజ వంటి పలువురు ఇన్ఫ్లుయెన్సర్స్ పై కూడా కేసులు నమోదయ్యాయి. విచారణ చేపట్టి ఆధారాలు సేకరించిన తర్వాత వీళ్లపై చర్యలుంటాయని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ చెబుతూ ఉన్నారు.
ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే 11 మంది మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయిందో వాళ్ళలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో ఏమేమి వీడియోలు పెట్టారు, ఏమి ఇదంతా క్షుణ్ణంగా పరిశీలించి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వాళ్ళపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటి పనులు చేస్తుంటే ఇది ఇల్లీగల్, ఇది అక్రమము, ఇట్లాంటి పనులు ఎవరు చేయకూడదని మేము వాళ్లకు ఖచ్చితంగా నిర్దిష్టంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో చాలామంది యువత ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ద్వారా ఈ బెట్టింగ్కు పాల్పడి చాలా డబ్బులు కోల్పోయారనేది అది వాస్తవం. అది తర్వాత చాలామంది అక్కడక్కడ అప్పుడప్పుడు సూసైడ్ కూడా చేసుకున్నారనేది కూడా వాస్తవము. అది న్యూస్ పేపర్లో కూడా అందరూ తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ ఇమ్రాన్ అనే ఒక వ్యక్తి ఎవరైతే పరేషాన్ బాయ్స్ అనే ఒక ఈ పేరు మీద సోషల్ మీడియా అకౌంట్లను పెట్టి చాలా ఆ అకౌంట్ల ద్వారా కూడా చాలా గలీజ్ వీడియోలు కూడా ఎటువంటి మొరాలిటీ ఎథిక్స్ లేకుండా ఆయన చాలా చిన్న పిల్లల్ని కూడా దాంట్లో వీడియోలలో వాడుకొని చాలా విచిత్రంగా ప్రవర్తన చేపిస్తూ ఓన్లీ సబ్స్క్రైబర్షిప్ పెంచుకొని ఈ వ్యూవర్షిప్ పెంచుకొని డబ్బుల సంపాదన కోసం మాత్రమే ఆయన ఇటువంటి పనులు చేస్తున్నాడు అనేది కూడా మన దృష్టికి వచ్చింది.